లడ్డూ మీద, తిరుపతి లడ్డూ మీద సుప్రీంకోర్టులో విచారణ, కోర్టు ఉత్తర్వులు, విచారణ తొలి ఘట్టాలు మీకు చెప్పాను. అలాగే కోర్టు ఉత్తర్వు తీరు కూడా చెప్పాను. ఇప్పుడు అసలు జరిగిన ఆ మధ్యలో జరిగిన విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. సుప్రీంకోర్టు ఈ సిట్ బదులు ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థను, అంటే ఇందులో సిట్టుకు కూడా ప్రాతినిధ్యం కల్పిస్తూనే విశ్వాసం కలగాలి కోట్లాది మంది భక్తులకు, అందరికీ, అన్ని పక్షాలకు అంటే కనుక ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఉండాలి అని చెప్పింది సుప్రీంకోర్టు. ఆ విధంగా చెప్పడం ద్వారా సిట్ కనుక విచారణ దర్యాప్తు చేస్తే ఆ విశ్వాసం అంతగా కలగదు అనే అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చెప్పినట్టే మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే భద్రతా ప్రమాణాలు కూడా ఇప్పుడు N D D B, National Dairy Development Board వాళ్ళకు అనుబంధంగా ఉన్న సంస్థ ఇచ్చినటువంటి నివేదిక కాకుండా దీని మీద F S S A I, Food Safety Standards Authority of India సమ్ అది అత్యున్నతమైనది కదా కదా వాళ్ళు విచారించాలి అన్నారు. అంటే ఇక్కడ కేవలం కల్తీ లేకపోతే ఇంకోటి అనే కాకుండా భద్రతా ప్రమాణాలు కోట్లాది మంది తీసుకుంటారు కాబట్టి ప్రసాదాన్ని ఆహారంగా కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి అది చేశారు. తర్వాత ఇంకోటి మానిటర్డ్ బై సిబిఐ డైరెక్టర్ అన్నారు. అంటే ఖచ్చితంగా సిబిఐ ఇలాంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు కదా, కాబట్టి సిబిఐ ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నుంచి తీసుకున్నట్టే. అంటే గౌరవప్రదంగా మధ్య మార్గంలో ఏం మాట్లాడినప్పటికీ కూడా it is passing the order to assuage the feelings of the crores of devotees of the Tirumala temple deity and its direction should not be seen as reflection of the credibility of the members of the present S I T which was constituted by the state government. So ఇక్కడ ఇదే కదా సమస్య, కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ, కాకపోతే ఇక్కడ తెలుగుదేశం ప్రధాన పాత్రధారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో మేము ఇప్పుడు వేరే సంస్థ వేసామంటే మేమేదో సిట్ సభ్యుల మీద వాళ్ళ మీద విశ్వాసం లేదని చెప్పినట్టు కాదు అని సర్దుబాటు చేసి కొంచెం ఆ పని కూడా న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ చెప్పారు. అందులో కూడా చెప్పారు, దాని మీద ఇదేదో వ్యాఖ్యానం అని అనుకోకూడదు, మేము సమస్య యొక్క లేకపోతే దర్యాప్తు యొక్క విస్తృతిని బట్టి ఈ పని చేస్తున్నాం అనేది. క్లో court also clarified that it has not observed anything on the matter of the allegations and counter allegations in the matter. ఇది చాలా కీలకమైంది. అంటే ఇక్కడ వచ్చిన ఆరోపణలు ప్రత్యారోపణల్లో దేనితోనూ మేమేమి ఏదో మేము పరిశీలించి అభిప్రాయాలు చెప్పారని భావించకూడదు అన్నారు. అంటే ఏంటనమాట, కల్తీ కలిపి లడ్డు తయారు చేశారు అన్నటువంటి దాంతో కూడా మేమేమి దాని మీద కమిట్ కావటం లేదు. రెండో వైపున కూడా మేమేమి కమిట్ కావటం లేదు. మేము తటస్థంగా ఒక పరిశీలక తీర్పరులుగానే ఉన్నాము. We clarify that we will not permit the court to be used as a political battle ground. ఇది పెద్ద మాట. మా కోర్టును ఆధారం చేసుకొని మీరు ఏదో యుద్ధరంగంగా మారుస్తాము, తగాదాలకు వేదికగా మార్చుకుంటామంటే దాన్ని అనుమతించడానికి మేము సిద్ధంగా లేము. ఇది చాలా పెద్ద హెచ్చరిక కిందే మనం భావించాలి. సరే, వైవి సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళు ఎటు తిరిగి ప్రతిపక్షం నుంచి ఇటు వేశారు కాబట్టి ఒక విధంగా ఇది మరో పక్షంగా ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా వర్తించేటటువంటి అంశం, అలాగే టీటీడీకి కూడా. ఆ తర్వాత ఈ విచారణ సందర్భంలో ఈ ప్రకటనల గురించి పదే పదే అడిగితే అవన్నీ ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవో చేసినటువంటి Luthra then requested the court not to go by newspaper report, saying that when even the newspaper reports about the statements purportedly made by the executive officer of the T T D were misleading. ఇది చాలా అంటే న్యూస్ పేపర్ పత్రిక వార్తాపత్రికలో వచ్చిన వార్తలన్నీ తప్పుదోవ పట్టించేవిగా ఉన్నాయి. ఇది పెద్ద ఆరోపణ నిజానికి మీడియా మీద. ఎందుకంటే పత్రికలో రాయటం కాదు కదా ఈ రోజుల్లో, అవి ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. ఈవో ఏం మాట్లాడాడని నేను కూడా చూశాను. కాబట్టి ఆయన మొదట అన్నది తర్వాతకు తేడా ఉంది అన్నది వదిలేసి అదేదో పత్రికలు తప్పుదోవ పట్టించాయని మీడియా మీద అంత అభాండం వేయడం అది పొరపాటు. కపిల్ సిబాల్ ఒక మాట అన్నారు, appearing for Rajya Sabha M P అన్నారు Y V Subba Reddy stressed the need for an independent investigation, saying that the state S I T can be expected to carry out an independent investigation in the light of the prior statements made by the Chief Minister Chandrababu Naidu. It would be in the fitness of things if your lordships have independent investigation. Had he not made the statement, it would have been another matter. It has an impact. కాబట్టి ముఖ్యమంత్రి అలా అనుండకపోతే వేరే విషయం, కానీ ఆయన అలా చెప్పిన తర్వాత ఇంకేముంది, దాని ప్రభావం ఉంటుంది కదా. కాబట్టి మీరు స్వతంత్రంగానే దర్యాప్తు జరిపించాలని కపిల్ సిబాల్ చాలా స్పష్టంగా చెప్పారు. So senior advocate Mukul Rohatgi for the state of Andhra Pradesh said that the lab report from the N D D B came way back in July and it was on the basis that the Chief Minister made the statement in September. So జూలైలోనే వచ్చింది ఎన్డీడీబీ నివేదిక, ఆ ప్రాతిపదిక మీదే ముఖ్యమంత్రి చెప్పాడని ఆయన అంటారు. How does he know that lard was used? Lard was used, Sibal asked in return. Rohatgi said that the lab report said so. Countering this, Sibal said that the report referred to vegetable fats. So మీరు ఎలా అంటారు కొవ్వు అని అడిగినప్పుడు అందులో ఉంది అని చెప్పాడు రోహతగి. దాన్ని సిబాల్ తిరస్కరించారు. అందులో కేవలం వనస్పతి వెజిటబుల్ ఫ్యాట్స్ గురి ఫ్యాట్స్ గురించి there were two consignments of sixth and twelfth July and the T T D chairman is on record that these were not used. Justice Viswanathan told Luthra. Luthra however said that the ghee consignments which reached the hill on July sixth and twelfth were contaminated. Sibal then asked why was the contaminated lot allowed to reach the hill shrine. Luthra countered by saying that the contract was given to the supplier in December by the previous regime. అంటే అడిగాడు ఆయన, ఇవి వాడలేదంటున్నారు కదా అంటే కాదు, ఆరో తారీఖు పన్నెండో తారీఖే వచ్చాయి, వచ్చినవి ఎందుకు అనుమ కొండ దాకా రానిచ్చారని సిబాల్ అడిగితే వీటికి కాంట్రాక్ట్ డిసెంబర్లోనే ఇచ్చింది గత ప్రభుత్వం అన్నాడు. Justice Gavai then suggested that there be an independent S I T with two member etcetera etcetera. So ఇక్కడ సమస్య ఆ చెప్పడం అన్న విషయం మటుకు తప్పకుండా మళ్ళీ మళ్ళీ అది చర్చకు వచ్చింది. రెండో అంశం, విశ్వాసం కలగాలంటే స్వతంత్ర సంస్థ ఉండాలని కోర్టు తేల్చింది. మూడోది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవానికి భంగం కలిగించకుండా మేము వాళ్ళ మీద ఏమీ చెప్పడం లేదని కూడా వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే పిటిషనర్ వైవి సుబ్బారెడ్డి, అంతకుముందు సుబ్రహ్మణ్య స్వామి, వీళ్ళ అభ్యర్థనను నిజానికి ఆమోదించినట్టు భావించాలి. కాకపోతే దాన్ని కొంచెం గౌరవప్రదంగా చేశారని. అయితే వీళ్ళ వాదంతో ఏకీభవించారని కాదు, వీళ్ళ అభ్యర్థన ప్రకారం ఇప్పటికే వాళ్ళు ముందుగానే ప్రకటించి నిర్ణయించుకున్నారు కాబట్టి వాళ్ళు చేస్తే అదే తేలుస్తారు. కాబట్టి ఒక మూడో సంస్థ మధ్యవర్తిగా ఉండేవాళ్ళు చేయాలి అని అడిగినందువల్ల ఇది జరిగింది.